హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. పెన్షనర్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్టీఆర్ జిల్లాలోని విజయవాడ ఈస్ట్, కంచికచర్ల, నందిగామ, జగ్గయ్యపేట మరియు తిరువూరు, మైలవరం, విస్సన్నపేట ఉప ఖజానా కార్యాలయాల పరిధిలో పెన్షనర్లు ఫిబ్రవరి 29లోగా యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ సమర్పించాలని జిల్లా ఖజానా లెక్కల అధికారి ఎంహెచ్ రెహమాన్ ఒక ప్రకటనలో తెలిపారు. పెన్షనర్లు life certificate, non employment certificate, family పెన్షనర్లు లైఫ్ సర్టిఫికేట్స్, నాన్ ఎంప్లాయ్మెంట్ సర్టిఫికేట్లతో పాటు నాన్ రీమ్యారేజ్ సర్టిఫికేట్లను మంగళవారం నుంచి వచ్చే ఫిబ్రవరి 29లోగా సమర్పించాలని కోరారు. పెన్షన్దారులకు మెరుగైన వసతులు కల్పించాలన్న సంకల్పంతో ప్రభుత్వం డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్లను సేకరణకు శ్రీకారం చుట్టిందని పేర్కొన్నారు. జిల్లాలోని పెన్షనర్లు ఈ విధానం ద్వారా తమ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాల్సి ఉంటుందని తెలిపారు. తమ నివాసిత ప్రాంతంలో అందుబాటులో ఉన్న మీ సేవా కేంద్రాలు, నెట్ సెంటర్లు, పోస్టాఫీసుల్లో సంప్రదించి తమ తమ లైఫ్ సర్టిఫికెట్లు సమర్పించవచ్చని స్పష్టం చేశారు. లైఫ్ సర్టిఫికేట్ సమర్పణకు ఖజానా కార్యాలయాలను సంప్రదించే పెన్షన్దారులకు అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. ప్రభుత్వం నిర్దేశించిన కాలపరిమితిలోగా తమ లైఫ్ సర్టిఫికెట్లను సమర్పించిన వారి పెన్షన్ చెల్లింపులను క్రమబద్ధీకరించుకోవాలని సూచించారు. సంబంధిత సర్టిఫికెట్లు సమర్పించని వారు పెన్షన్ మార్చి 31 నుంచి నిలిపివేయబడుతుందని పేర్కొన్నారు. సో ఫ్రెండ్స్, ఫిబ్రవరి 29లోగా పెన్షనర్లు యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికెట్, లైఫ్ సర్టిఫికెట్ను సమర్పించాలని అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒకవేళ సమర్పించకపోయినట్లయితే పెన్షన్లు మార్చి 31 నుంచి ఆపివేయబడతాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.